హాయ్ యూఎస్, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీకు ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో మట్టి పాత్రలో చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేనైతే ఇక్కడ ఒక కిలో చేపలు తీసుకున్నాను. ఆనియన్ పేస్ట్ తీసుకున్నాను, ఒక 6 ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, 6 పచ్చిమిరకాయలు. నేనైతే చింతపండు తీసుకున్నాను. చింతపండుని పులుసు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఉప్పు, కారం. ఇప్పుడు నేను ఈ చేపల్లోని సాల్ట్ తగినంత, కారం తగినంత మిక్స్ చేసుకుని ఒకటి బాగా మిక్స్ చేసుకుని 10 to 15 minutes దీన్ని అయితే ఈ మిశ్రకాయ బాగా కలిపెట్టిన ఫిష్ని డీప్ ఫ్రిడ్జ్లో 10 to 15 minutes పెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద మట్టి పాత్ర పెట్టుకుని పాత్ర కాగాక ఆయిల్ వేసుకుని 2 గరిటెల ఆయిల్. ఆయిల్ బాగా కాగిన తర్వాత first ginger garlic paste 2 tablespoon వేసుకుని ఇది రోజ్ కలర్లోకి వచ్చే వరకు కొంచెం టోస్ట్ చేసి ఇది లేకపోతే ఇక్కడ పని అవ్వదు. చిల్లీస్ వేసుకుని కొంచెం రోస్ట్ చేసుకుని కరివేపాకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ రోజుల్లో బాగా జుట్టు అందరికీ ఊడిపోతుంది కాబట్టి జుట్టు ఊడిపోకుండా మనం ఏ కూర వండుకున్నా దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే హెల్తీగా ఉంటుంది, జుట్టు రాలిపోయే సమస్య తగ్గుతుంది. సో అందుకే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకుని దీంట్లో నీరు బాగా మొత్తం పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, బాగా రోస్ట్ చేసుకోవాలి. 10 to 15 minutes onion paste బాగా రోస్ట్ చేసుకోవాలి. మామూలుగా వండుకునే ప్యాన్ల కంటే చేపల పులుసు మట్టి పాత్రలో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఈరోజు వండుకుని మరుసటి రోజు ఉదయానికి తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అందుకనే మట్టి పాత్రలో ఈరోజు నేను చేపల పులుసు అనేది చేస్తున్నాను. ఇది రోస్ట్ అయ్యేలోపు చిన్న చిట్కా, వంటగది చిట్కా. అందరూ పెరుగు తోడెట్టుకుంటారు కదా కామన్గానే. ఆ పెరుగు తోడెట్టుకునేటప్పుడు దాంట్లో ఒక రెడ్ చిల్లీ అంటే ఎండుమిరపకాయ వేసి తోడు పెట్టుకుంటే ఆ పెరుగు పులియకుండా కమ్మగా తోడుకుంటుంది. ఎన్ని రోజులైనా సరే అది కమ్మగానే ఉంటుంది, పులిసిపోకుండా ఉంటుంది. సో అందరూ ఫాలో అయ్యి ఆ చిట్కా పాటించి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ఫిష్లో యాడ్ చేసాం కాబట్టి చూసుకుని తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఎంత బాగా రోస్ట్ అయితే పులుసు అంత టేస్టీగా ఉంటుంది. హాఫ్ ఆఫ్ the roast అయిన తర్వాత కనుక మనం పులుసు చేసేసామంటే దాని టేస్ట్ అయితే తగ్గిపోతుంది. కాబట్టి సో బాగా రోస్ట్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి.
ఇప్పుడు బాగా రోస్ట్ అయిపోయింది ఆనియన్ పేస్ట్. రోస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో మనం డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్న ఫిష్ తీసుకుని ఫిష్ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫిష్కి సాల్ట్, కారం అది యాడ్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఫిష్ యాడ్ చేసుకున్న తర్వాత, ఫిష్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం చేత్తో కలియబెట్టకుండా ఫిష్ని ఎప్పుడు కూడా ఇలా ఒకసారి ఇలా రొటేట్ చేసుకుంటే బాగా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన తర్వాత ఫిష్ ఎప్పుడు గరిటతో మనం కలియబెట్టామనుకో ఫిష్ విడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మనం ఒక 2-3 టైమ్స్ ఇలా కలియబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ మసాలా, ఉప్పు, కారం అంతా ఫిష్కి పట్టే వరకు ఒక 2 మినిట్స్ దీనికి నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. 2 మినిట్స్ వరకు హై ఫ్లేమ్ నుంచి చిన్న మంటలో పెట్టేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకుని ఇలా ఒకసారి చూసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మన లేడీస్ అందరూ కూడా ఇంట్లో చింతపండు నిల్వ పెట్టుకుంటారు కదా, ఆ చింతపండు నల్లగా అయిపోయి పాడవకుండా ఉండాలంటే ఎక్కువ కాలం పాటు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏదన్నా డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా నల్లగా అవ్వకుండా ఉంటుంది. నేను ఇలా చింతపండు రసం వేసుకుని ఒకసారి ఇలా పై పైన కలిగి పెట్టుకుని ఇక్కడైతే నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మరగనివ్వాలి కొంచెం సేపు, ఒక 10 minutes, 10 to 15 minutes బాగా మరిగి లోపల ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోయింది. సరిపోకపోతే ఆల్రెడీ మనం ముందుగా ఫిష్కి కలిపి పెట్టుకున్నాం కాబట్టి కారం ఉప్పు నాకైతే ఇక్కడ సరిపోయింది, సరిపడినంత వేసుకున్నాను. సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా స్పైసెస్ కావాలంటే ఫిష్ మసాలా, ఫిష్ కర్రీ మసాలాలు అవి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు. దీన్ని ఇలా 10 to 15 minutes మరగనివ్వాలి. నేనైతే ఇప్పుడు ఇంకా మూత పెట్టేస్తున్నాను.
ఇలా బాగా మరిగేటప్పుడు ఒకసారి బాండీని ఇలా ఇలా ఒకసారి కలిగి పెడితే సరిపోతుంది. సో కలిగి పెట్టిన తర్వాత నేను మళ్ళీ దీన్ని అయితే మూత పెట్టేసుకుంటున్నాను. చేపల పులుసు చేసేటప్పుడు ఎప్పుడు కూడా గరిటె అయితే అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే చేపలు ముక్కలు విడిపోతాయి కాబట్టి. చేపల పులుసు అయితే చాలా చక్కగా మరుగుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేపలు తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినడానికి ముందుకు వస్తారు. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక 10 మినిట్స్ అలా మరిగించుకున్న తర్వాత చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. ఇలా నూనె అయితే పైకి ఇలా చక్కగా తేరిపోతే చేపల పులుసు అయిపోయిందని మనం తెలుసుకోవచ్చు. సో ఎంతో టేస్టీగా ఉండి ఆంధ్ర స్టైల్లో మట్టి పాత్రలో చేపల పులుసు అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దానికి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ వ్యూయర్స్, నెక్స్ట్ టైం మరో ఇంట్రెస్టింగ్ వంటతో మీ ముందుకు వచ్చేస్తాం.